అందరికీ శుభమస్తు. ఏంటండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మేమైతే మన తొమ్మండ్రి soundarya lahari కుటుంబంలో వసంత నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు ఈ వసంత నవరాత్రులలో మనం soundarya lahari పారాయణ చక్కగా చేసుకున్నాము. ఈరోజు మేము చేసేది soundarya lahari పారాయణ అయిపోయిన తర్వాత రామనామ జపం చేస్తున్నాము. అసలు జపం అంటేనే మనసులో అనుకునేది, కానీ రామనామ జపం చేస్తూ ఉంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఈ నామాన్ని పలుకుతూ ఉంటే ఒళ్ళు పరవశించి పులకించుకుపోతూ ఉంటుంది మనస్సు. అలా ఒక్కొక్కళ్ళము చాలా పారవస్యంతో ఈ జయమంత్ర నామాన్ని పారాయణ చేస్తూ ఆడుతూ పాడుతూ ఉన్నాం. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, నాకు శారదా అమ్మవారితోటి ఈ గుడితోటి అవినాభావ సంబంధం ఆ తల్లే కల్పించుకుంది. ఎలా కల్పించుకుందో, ఎందుకు రప్పించుకుందో, ఏమి చేయించుకోవాలని చేస్తుందో అంతా ఆ తల్లికే విసిదము. చూడండి ఎంత చక్కగా ఆడుతూ పాడుతూ శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఒకరికొకళ్ళు అలా కోలాటం లేకపోయినా కూడా చిన్న చిన్న స్టెప్లు వేసుకుంటూ రౌండ్గా తిరుగుతూ చాలా చక్కగా ఆడి పాడాము. మా అందరికీ కూడా పుట్టిల్లు మనకి ఉంటుంది, ఎవరికి వాళ్ళకు పుట్టిల్లు ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన మా అందరికీ కూడా శారదాపీఠం మాకు పుట్టిల్లు లాంటిది. ఇక్కడే ఆడుకుంటాము, పాడుకుంటాము, అమ్మతో ముచ్చట్లు చెప్పుకుంటాము. అమ్మ మమ్మల్ని చూస్తూ అలా ఓరగా నా బిడ్డలు నా దగ్గరికి వచ్చారు అని సంతోషిస్తూ ఎంతో మురిపంగా నా తల్లి అలా అందరినీ చూస్తూ కంటికి రెప్పలా మమ్మల్ని అందరినీ కాపాడుకుంటూ వస్తుంది. చూడండి, ఒకరికొకళ్ళు అలా చేసుకుంటూ వస్తే నామ జపంలో ఉండే ఆనందాన్ని అనుభవిస్తున్నారు. నామాన్ని పలకటమే కాకుండా జపం చేసేటప్పుడు ఉండే నామంతో ఉన్న ఆ ఆనందాన్ని అనుభవించాలి. అప్పుడే సంతోషం అనేది నామం మీద మనకి దృష్టి పడి తర్వాత చేసుకుంటున్నా కూడా చక్కగా ఉంటుంది. ప్రసాదాలు అందరికీ పులిహోర, చక్కెర పొంగలి, చల్లగా ఉండటానికి వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, ఇలా రోజుకొకళ్ళం ఇలా పంచుకుంటూ చక్కగా ఈ వసంత నవరాత్రులను పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. శ్రీరామనామ కళ్యాణం కూడా చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఎంత స్పీడ్గా చేస్తున్నారో చూడండి వీళ్ళు ఉత్సాహంగా. అదే రామనామ జపంలో మంత్రంలో ఉండే ఆ ఆనందం అన్నమాట. అసలు వయసు మర్చిపోయారు వాళ్ళు. వయసు అనేది ఇక్కడ అసలు ఎవ్వరికీ ఇంపార్టెంట్ కాదండి. వయసు అనేది ఎప్పుడూ ఒక రకంగా మనల్ని చిన్నాళ్ళని చేసేస్తుంది. కొన్ని కొన్ని పనులను చేయటానికి అబ్బా మన వయసు పెరిగింది కదా, మనం ఏం చేస్తాము అని అనుకుంటాం. కానీ ఇక్కడ అందరం కలిస్తే మాత్రం పుట్టింటికి వచ్చిన బిడ్డలలాగా ఆడుతూ పాడుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నామస్మరణ చేసుకుంటూ చాలా సరదాగా చూడండి ఎంత చక్కగా ఆడుతున్నారో వీళ్ళిద్దరూ. చాలా బాగుంది. ఒక్కసారి ఆ నామాన్ని కూడా వింటూ చేద్దాం చూడండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
డాన్స్ కూడా నేర్పించాల్సి వస్తుంది. నేర్చుకున్న విద్య అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇప్పుడు. పర్లేదు, నడుము కూడా కదిలిద్ది.
ఇంత చక్కగా ఆనంద పారవస్యంతో అలా నాట్యం చేస్తూ చేస్తే మన శరీరంలోని అన్ని భాగాలు ఆనందంతో తొణికిలవుతూ ఉంటుంది.
ఇది మీ కాళ్ళు కాళ్ళు కొట్టుకోవు కూడా.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇలా చేస్తే మీ కాళ్ళు కాళ్ళు కొట్టుకోవు.
శుభమస్తు.